ఇరవైవ అధ్యాయము. మళ్ళీ బంధువుల మధ్య. కాతే కాస్తా కస్తే పుత్రః సంసారోయమతీవ విచిత్రః కస్యత్వం కహ కుతః ఆయాతః తత్వం చింతయ తదిదం భ్రాంతః. నీ భార్య ఎవరు? నీ కుమారుడెవరు? ఈ ప్రపంచం విచిత్రమైనది. నీవు ఎవరివాడవు? నీవెవరువు? ఎక్కడివాడవు? ఈ సత్యం గురించి చింతించు భ్రాంతిలో ఉన్నవాడా అని చెప్పబడుతోంది భజగోవిందములో. యతి సుతాన్వయ భ్రాతృబాంధవా నతి విల విలడూధ్యతే నృత్యుతాగతాః గతి విదస్తవోద్గీత మోహితాః కతవ యోషితః కస్త్యజేంసిషి. మేము అంటే గోపికలము భర్తలను, బిడ్డలను, సోదరులను, ఇతర బంధువులను విడిచి నీ వద్దకు వచ్చాము కృష్ణ. నీ జాడ తెలిసింది. నీ గీతికాలాపం వల్ల సమ్మోహితులమైనాము. చీకటిలో స్త్రీలను ఎవరైనా విడుతారా మోసగాడా అని చెప్పబడుతోంది శ్రీమద్ భాగవతంలో. సంసార బంధాలు, సామాజిక కట్టుబాట్లు వ్యర్థమని చెప్పే వాక్యాలు భారతీయ మతాలలో, తత్వంలో కోకొల్లలు. ఇవేగాక వ్యక్తి పురోగతికి, సామాజిక ప్రగతికి ప్రేమ, పరోపకార పరాయణత్వము అవసరమేనని చెప్పే భావాలు ఉన్నాయి. అయితే ఈ రెండు రకాల బోధనలు పరస్పర విరుద్ధాలు. వాటి సమన్వయం ఎట్లా కుదురుతుంది? మహాత్ములైన బుద్ధుడు, చైతన్య ప్రభువు వంటి ప్రాచీన యోగుల జీవితాలు, ఆధునికులైన శ్రీ రమణ మహర్షి వంటి యోగుల జీవితాలు ఈ బోధనలన్నీ సత్యమేనని, ప్రతి బోధనని శ్రద్ధగా ఆయా పరిస్థితులను అనుసరించి ఆచరించాలని విశదం చేస్తాయి. విత్తు నుంచి అప్పుడే వెలుపలికి వచ్చిన మొలకను గొడ్లబారి నుండి రక్షించటానికి చుట్టూ ముళ్ళ కంచె అవసరం. కానీ కొంతకాలానికి ఆ మొలక మానైన తరువాత పెరిగినప్పుడు కంచె అవసరం లేకపోగా ఆ చెట్టే గొడ్లకి, మనుష్యులకి నీడని, ఇతర ఆసరాని ఇస్తుంది. పిన్న వయస్కుడైన సాధకుడు తన బంధువుల మధ్య, స్నేహితుల మధ్య ఉండవలసి వస్తే అతనికి ఆధ్యాత్మిక ప్రగతి కుంటుపడుతుంది. దీనికి కారణం వాళ్ళంతా అతని సాధనని హేళన చేసి నిరుత్సాహపరచటం. అటువంటప్పుడు అతను ఆ పరిసరాలను విడిచిపెట్టి తన సాధనకు అనువైన ప్రదేశానికి వెళ్ళిపోవాలి. అంటే పారమార్థిక చింతన కల సజ్జనుల సాంగత్యం లభించే ప్రదేశానికన్నమాట. అతనిలో వైరాగ్యం పటిష్టమైన తరువాత ప్రాపంచిక విషయాలతో సంపర్కం ఏ విధమైన చలనము అతనిలో కలిగించని స్థితి వచ్చిన తరువాత అతని భావాలు, అభ్యాసాలు పక్వమై దృఢమైన తరువాత అతను తన పూర్వపు పరిచయస్తుల మధ్యకు వెళ్ళవచ్చు. అప్పుడు ఆ వ్యక్తి ప్రేమతో, సామాజిక బాధ్యతతో వ్యవహరిస్తాడు. సర్వసమత్వాన్ని, సర్వహితత్వాన్ని, సమచిత్తత్వాన్ని ప్రదర్శిస్తాడు. ఇవే కదా జ్ఞాని లక్షణాలు.
తిరువణ్ణామలై నుండి తిరిగి వెళ్ళిన కొద్ది కాలానికే పంతొమ్మిది వందల సంవత్సరంలో నాగస్వామి పరమపదించారు. మహర్షి తమ్ముడు నాగసుందరానికి లౌకిక విషయాల గురించి గాని పారలౌకిక విషయాల గురించి గాని అనుభవం తక్కువ. అతనికి తరచూ మూర్ఛలు వస్తుండేవి. భగవద్ అనుగ్రహం వల్ల కొంతకాలానికి అవి పోయాయి. అతనికి భగవంతుడంటే విశ్వాసం ఉందే కానీ అంతకంటే ఏ విధమైన ప్రగతి లేదు. కొంతకాలానికి అతనికి ఒక దేవాలయంలో గుమస్తాగిరి దొరికింది. పంతొమ్మిది వందల రెండులో మహర్షిని దర్శించటానికి వచ్చాడు. ఆ రోజులలో మహర్షి సద్గురుస్వామి గుహ వద్ద మౌనవ్రతంలో ఉండేవారు. నాగసుందరం వారిని కౌగిలించుకుని బిగ్గరగా ఏడ్చాడు. అంతసేపు మహర్షి చిరునవ్వుతోనే ఉన్నారు. తమ్ముడు ఆశ్రమంలో కొన్నాళ్ళు ఉన్నాడు. మహర్షి ఈ బంధాలకు అతీతులని గ్రహించాడు. అక్కడే ఉండి వారికి సేవ చేస్తానని, ఇతర విధాలా సహాయపడతానని అన్నాడు. అందుకు మహర్షి అంగీకరింపనందున నాగసుందరం స్వగ్రామానికి తిరిగి వెళ్ళిపోవలసి వచ్చింది. ఆ తరువాత సంవత్సరాలలో మహర్షి తల్లి అళగమ్మాళ్, ఇతర బంధువులు వారి దర్శనానికి వస్తుండేవారు. ఒకసారి ఆమె కాశీయాత్రకు వెళ్తూ కుమారుణ్ణి చూడటానికని వచ్చారు. పంతొమ్మిది వందల పద్నాలుగులో ఆమె తిరుపతి యాత్ర నుండి తిరిగి వెళ్తూ తిరువణ్ణామలైలో ఆగి విరూపాక్ష గుహ వద్ద స్వామి ఆశ్రమంలో కొన్నాళ్లు గడిపారు. అప్పుడు ఆమెకు తీవ్రమైన జబ్బు చేసి రెండు మూడు వారాలు చాలా బాధపడ్డారు. మహర్షి తనకేమి సంక్రమించినా లెక్క చేయరు, కానీ ఇతరులకు బాధ కలిగితే ఎంతో శ్రద్ధ చూపుతారు. అందులోనూ తల్లి విషయంలో ఆయనకి రెండు రకాల రుణాలు. ఒకటి సామాజిక ధర్మం, రెండవది తన చిన్నత చిన్నతనంలో ఆమె తనపై చూపిన ఆదరణకు రుణం తీర్చుకోవడం. ఆమెకు నిరుపమానమైన ఓర్పుతో శ్రద్ధతో సేవ చేశారు. ఆమె జబ్బు తీవ్రమైనప్పుడు తమిళంలో ఒక కవిత వ్రాశారు. ఆ కవిత సారాంశమిది. నా ఆశ్రయమా అరుణాచల, భవరోగహరణ, నా తల్లి బాధను ఉపశమింపచేయి తండ్రి. రెండవది, మృత్యుంజయ, నా ఆశ్రయమా, నా తల్లిని అనుగ్రహించి మృత్యువు నుండి రక్షించు. అయినా పరిశోధిస్తే మృత్యువేమిటి? అరుణాచల జ్ఞానజ్యోతి, నా తల్లిని నీ జ్యోతితో పరివేష్టించి నీలో ఐక్యం చేసుకో. ఇక ఆపై దహన సంస్కారం ఎందుకు? అరుణాచల మాయా సంహారక, నా తల్లి చిత్తభ్రమను తొలగించుటకు ఆలస్యమేలా? విధి వ్రేటుల నుండి ఆశ్రితులను తల్లి వలె నీవు తప్ప రక్షించువారు ఎవరు తండ్రి?
కొన్నాళ్లకి అళగమ్మాళ్కి స్వస్థత చిక్కి మానామధురైకి తిరిగి వెళ్ళారు. అక్కడ కుటుంబ పరిస్థితులు బాగోలేక తిరుచుళిలోని ఇంటిని అమ్మివేయవలసి వచ్చింది. అప్పులను తీర్చటానికి, ఇతర ఖర్చులను భరించటానికిను. మరిది నెల్లప్పయ్యర్ పోయారు. ఉమ్మడి కుటుంబపు ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే విడిచిపోయాడాయన. పంతొమ్మిది వందల పదిహేను ప్రాంతాలలో నాగసుందరం భార్య ఒక మగపిల్లవానిని విడిచి చనిపోయింది. వయస్సు పైబడి నిస్సహాయుడై ప్రస్తుతం తన పెద్ద కుమారుడైన మహర్షి వద్దనే ఉండటం శ్రేయస్కరము అనిపించింది ఆమెకు. అప్పటికి మహర్షి యశస్సు నలుదిశలా ప్రసరించింది. ఎందరో భక్తులు అనేక పదార్థాలను వారికి సమర్పిస్తూ ఉండడం వల్ల ఆశ్రితులకు భుక్తి గడుస్తోంది. పంతొమ్మిది వందల పదహారులో అలగమ్మాళ్ తిరువణ్ణామలైకి వెళ్ళి కొన్నాళ్లు ఎచ్చమ్మాళ్తో గడిపారు. ఆమె కుమారుని ఆశ్రమాన్నే తన నివాసంగా చేసుకుందామనుకున్నారు. ఈ విషయంలో ఆమె కొంత ప్రతిఘటనని ఎదుర్కోవలసి వచ్చింది. తమ సన్నిహితుల దగ్గర ఉంటే మహర్షి మునుపటి వలనే, అంటే పద్దెనిమిది వందల తొంభై ఆరులో వలనే అక్కడి నుండి కూడా మాయమైపోతారేమోనని కొందరు భక్తులు భయపడ్డారు. ఓవర్సీయర్ జి శేషయ్యర్కి అటువంటి శంక కలిగి ఆమెకు చెప్పాడు. ఆమె ఎంతో కలవరపడ్డారు. కానీ ఆయన మరచిన విషయం ఏమిటంటే పంతొమ్మిది వందల పదహారుకి పద్దెనిమిది వందల తొంభై ఆరుకి ఎంతో వ్యత్యాసముందని. ఇరవై సంవత్సరాలలోనూ మహర్షి స్థితి, పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. నిరాధారయైన వృద్ధ మాతను సంరక్షించటం ఎంతటి సన్యాసికైనా అవసరమైన కర్తవ్యమే. ఈ భావాల వల్ల ప్రోత్సహించబడినదై అళగమ్మాళ్ ఆ ఊళ్ళోనే ఉండిపోయారు. మహర్షి విరూపాక్ష గుహ నుండి స్కందాశ్రమానికి మారారు. మహర్షి ఆశ్రమంలోనే అలగమ్మాళ్ నివసింపు మొదలుపెట్టారు. కొన్నాళ్లకి మహర్షి తమ్ముడు నాగసుందరం కూడా తల్లిని అనుసరించాడు. తన ఆఖరి దినాలలో అతను కూడా తన వద్ద నుండాలన్న కోరికతో ఆమె నారాయణ రెడ్డియార్ని అతని వద్దకు పంపారు. ఆ విధంగా నాగసుందరం ఆశ్రమవాసి అయ్యాడు. మొదట్లో అతను ఊళ్ళో బెచ్చమెత్తుకునేవాడు. కానీ ఆశ్రమంలో అన్నీ సమృద్ధిగా ఉండడం వల్ల ఆ అవసరం లేకపోయింది. అతను కూడా అన్నగారి శిష్యులలో ఒకడై త్వరలోనే కాషాయ వస్త్రాలను ధరింపనారంభించాడు. తన పేరుని నిరంజనానంద స్వామిగా మార్చుకున్నాడు. అళగమ్మాళ్ వచ్చిన కొద్ది రోజులలోనే తనకి, తన బిడ్డలకి, అతిథులకి ఆశ్రమంలోనే వంట చేయడం మొదలుపెట్టారు. ఆశ్రమంలోనే వంట చేసుకునే ఆనవాయితీ ఈనాటికి ఉంది. ఋష్యాశ్రమాలలో వంట చేసుకోవడం ఉన్నదే. కానీ దక్షిణాన ఈ విషయం తెలియక వంట అన్నది గృహస్థాశ్రమంలోని వారికే తగునన్న భావం ఏర్పడింది.
రమణ మహర్షిని చూద్దామని ఒకరు వస్తే శేషాద్రి స్వామి వ్యంగ్యంగా, వెళ్ళి చూడు, అక్కడ నీకొక గృహస్థుడు కనిపిస్తాడు, నీకు లడ్డూలు కూడా దొరుకుతాయక్కడ అన్నాడు. ఇందులో వాస్తవం లేకపోలేదు. నిజంగా మహర్షి గృహస్థువలనే ఉండేవారు. ఇల్లు, బంధువులు, వంట వార్పు అన్నిటితోనూ. కానీ ఇవన్నీ పైకి కనబడేవే. ఎంత సన్నిహితంగా ఉన్నా మహర్షికి వాటిపై ఏ అనురక్తి ఉండేది కాదు. దృఢచిత్తునికి ప్రతి అవరోధము దానిని అధిగమించే అవకాశాన్ని సమకూరుస్తుంది. తద్వారా అతని నిరోధక శక్తి పటిష్టమవుతుంది. అళగమ్మాళ్ళకి మాత్రం తనకి ఆ కొడుకంటే ప్రత్యేకమైన మమకారముందని, ఆ కొడుకుకి కూడా తనపై ప్రత్యేకమైన అనురక్తి ఉన్నదని భావం ఉండేది కాబోలు. ఇటువంటి ఉద్దేశాలు ఎవరికి ఉండకూడదని తెలుపటానికి మహర్షి కొన్ని ప్రత్యేకమైన చర్యలు తీసుకునేవారు. అళగమ్మాళ్ ఆయనతో మాట్లాడేటప్పుడు ఆమెకు సమాధానమిచ్చేవారు కారు. కానీ ఎచ్చమ్మాళ్తో ఇతరులతో మాట్లాడేవారు. ఈ ప్రవర్తనకి అళగమ్మాళ్ నొచ్చుకునేవారు. అప్పుడు మహర్షి ఆమెతో స్త్రీలందరూ తన తల్లులేనని, ఆమె ప్రత్యేకత ఏమీ లేదని చెప్పేవారు. చాలా కాలం వరకు అళగమ్మాళ్ళకి ఈ దృక్పథం నచ్చలేదు. అసలు విషయం ఏమిటంటే, ప్రాపంచిక బంధాలు తెంచుకొని నిష్పక్షపాత వైఖరిని, వైరాగ్యాన్ని అలవర్చుకోవాలని ఆమెకు తెలియజేయటానికి మహర్షి ఎంతో శ్రమపడేవారు. ఆమెకు మాత్రం ధార్మిక విషయాలలో కొద్దిగానే పరిజ్ఞానం ఉంది. కాశీకి, ఇతర పుణ్యక్షేత్రాలకి వెళ్ళిందామె. అతి కష్టం మీద దక్షిణామూర్తి అష్టకంలోని సంస్కృత శ్లోకాలను, తమిళంలోని వేదాంతపరమైన పద్యాలను నేర్చుకున్నది. ఆమెకున్న ధార్మిక విద్య అంతా ఇదే. ఆమె కొడుకు దగ్గర గడిపిన ఆరు సంవత్సరాలలోనూ పంతొమ్మిది వందల పదహారు నుండి పంతొమ్మిది వందల ఇరవై రెండు వరకు ఆయన బోధనలను వింటూ, ఆయన ప్రవర్తనను గమనిస్తూ ముక్తికై భక్తులకు ఆయన చెప్పే నిత్య సత్యాలను తెలుసుకుంది. వీటి వల్ల కొత్త అవగాహన కూడా ఏర్పడింది ఆమెకు. ఆమె కూడా కాషాయ వస్త్రాలను ధరించి ఆశ్రమంలో ఆతిథ్య విధులను నిష్పక్షపాతంగా నిర్వహించ మొదలుపెట్టింది. సత్కార్యాలను చేయటం వలన, సత్సాంగత్యం వలన ఆమెకు క్రమేపీ పూర్వ వాసనలు పోయాయి. ఆ తరువాత రెండు మూడు సంవత్సరాల పాటు ఆమె ఏదో ఒక అస్వస్థతతో బాధపడుతుండేవారు. వీటి వల్ల తమ అంతిమ యాత్రను అనాయాసం చేసుకునే మనోధైర్యం కూడా ఆమెకు లభించింది. ఆమె ఆఖరి శ్వాస వరకు మహర్షి ఆమెకెంతో శ్రద్ధతో, ఓర్పుతో సేవ చేసేవారు. ఆయనకి కొన్ని రాత్రిళ్ళు నిద్రగాని విశ్రాంతి గాని విశ్రాంతి గాని ఉండేవి కావు.
దుందుబి నామ సంవత్సరం వైశాఖ మాసంలో అంటే పంతొమ్మిది వందల ఇరవై రెండు మే నెలలో అళగమ్మాళ్ పరిస్థితి మరీ క్షీణించింది. ఆమెకు మందులిచ్చారు. ఎంతో శ్రద్ధతో ఆమెను చూసుకున్నారు. మహర్షి ఎప్పుడూ ఆమె చెంతనే ఉండేవారు. వైశాఖ బహుళ నవమి వచ్చింది. ఆమె అంతిమ గడియలు దగ్గర పడ్డాయి. మహర్షి ఆయన అనుచరులు చేయగలిగినంతా చేశారు. ఇక ప్రకృతి తన పని ప్రారంభించింది. మానవులు చేయగలిగింది ఏమీ లేకపోయింది. ఆమె జీవితం ముగియనున్నదని, ప్రారబ్ధ కర్మని ఎవ్వరూ తప్పించలేరని తెలిసి మహర్షి ఎంతో సహనంతో విద్యుక్త ధర్మాన్ని నెరవేర్చారు. ఇక ఆయన చేయవలసిందల్లా ఒక్కటే, తల్లి మనస్సుకి శాంతిని కల్పించి ఆమె అంతిమ ఘడియలలో స్వీకరింపగలిగిన మేరకు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రసాదించటమే. తన కుడి చేతికి ఆమె వక్షంపై, ఎడమ చేతిని ఆమె శిరస్సుపై ఉంచారు మహర్షి. ఆమె మనస్సు సరి అయిన మార్గంలో ఉండటానికి వీలుగా కొందరు రామనామ జపాన్ని, మరికొందరు వేద పారాయణాన్ని చేశారు. ఈ పవిత్ర సంకీర్తనల నడుమ అళగమ్మాళ్ నవమి నాటి రాత్రి ఎనిమిది గంటల ప్రాంతాన తన దేహాన్ని చాలించారు. పంతొమ్మిది వందల ఇరవై రెండు మే పంతొమ్మిది. ఆమె మరణం ఆసన్నమవుతున్న ఆనాటి పగటివేళ మహర్షి మరికొందరు భోజనాలు చెయ్యలేదు. సంధ్య చీకట్లు ప్రసరిస్తున్న వేళ వంట చేశారు. మహర్షిని భోజనానికి పిలిచారు. కానీ ఆయన వెళ్ళలేదు. మిగిలిన వారిని భోజనం చేయమన్నారు. ఆమె దేహాన్ని విడిచి వెళ్ళిపోయిన తరువాత మహర్షి ఏ మాత్రమూ తొణకకుండా, ఇక మనం భోజనం చెయ్యవచ్చు, రండి, మైల ఏమీ లేదు అన్నారు. ఆ పిదప వారు ఇతరులతో సహా భోజనం చేశారు. తల్లి గతించిందన్న బాధే ఆయనకు ఉన్నట్లు కనిపించలేదు. పైగా ఆమె మరణం వల్ల విశ్రాంతి లభించింది అన్నట్లు కనబడ్డారు. కానీ మనవాసి రామస్వామి అయ్యర్ ఈ సందర్భంగా తన డైరీలో ఇలా వ్రాసుకున్నారు. స్వామి ఇప్పుడు కులాసాగా ఉన్నారు. ఆ రాత్రంతా అన్నదమ్ములు కీర్తనలు పాడుతూనే ఉన్నారు. తల్లి సంరక్షణ ఆయనకొక బంధమైనదేమో. ఆమె గతించిన తర్వాత వారికి స్వేచ్ఛ లభించిందేమో. ఇక ఒకే చోట ఉండవలసిన అవసరం లేదు. ఏ చింత లేదు. పంజరం నుంచి విముక్తి చెందిన పక్షి వలె స్వేచ్ఛ. ఇదంతా నా తప్పుడు ఊహేమో, కానీ నాకు ఇలా అనిపించింది. సున్నిత మనస్కులకు తల్లి మరణం పట్ల అట్లా సంతోషించటం కొంచెం విపరీతంగానే తోచవచ్చు. మృత్యువంటే దుఃఖము, భయము కలగటానికి కారణం అపరిచిత క్షేత్రంలోకి పునరాగమనమంటూ లేని యాత్రని ప్రారంభించటమేనన్న భావమే. సాధకులు, సామాన్యులు అందరూ కూడా ఉన్న విషయాన్ని ఉన్నట్లు మాట్లాడడం అలవర్చుకోవడం మంచిది. అందరూ సంవత్సరాల తరబడి ఏదో భ్రమలో మునిగిపోయారు. పై పై రూపాలని చూసి నిర్ణయించటం అలవర్చుకున్నారు. అసలు సత్యాన్ని ముఖాముఖి చూడడం అలవర్చుకోవాలి.
చాలా సంవత్సరాల క్రితమే మహర్షి ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పారు. మృత్యువు తనకి తృణప్రాయమని, అది వాచారంభణం నామధేయం అని, అంటే కేవలం నామమాత్రమేనని. అసలు మృత్యువంటే ఏమిటి? ఆకారంలో మార్పే కదా. ఆ మార్పుకి కొత్త పేరు అవసరమైంది. కానీ అసలు పదార్థం మారుతుందా? అచ్ఛేద్యోయమదాహ్యోయం అక్లేదో శోష్య ఏవచ నిత్య స సర్వగతః స్థాణుః అచలోయం సనాతనః అని చెప్పబడుతోంది భగవద్గీత రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ శ్లోకంలో. ఇది ఆత్మ ఛేదింపరానిది, దహింపరానిది, తడపరానిది, ఎండించరానిది. ఇది సత్యము, ఇది నిత్యము, సర్వవ్యాపకము, స్థిరము, అచంచలము. అసలు విషయం ఇది. మార్పు అనే సంఘటనకి భిన్న రూపాలు జనన మరణాలు. మార్పుకి అతీతమైనదే సత్యం, అది కేవలం. మహర్షి ఈ కైవల్యాన్ని ఎప్పుడో పొందారు. పరిమితులకు ఎప్పుడో అతీతులైనారు. ఆశ్రమంలో కుక్కలు కోతులు చనిపోయినప్పుడు ఆయన ఏడ్వలేదు. అటువంటప్పుడు అళగమ్మాళ్ పోతే శోక ప్రదర్శన అవసరమేమిటి? చనిపోయిన తర్వాత అళగమ్మాళ్ళకి ఏం జరిగింది? ఈ పంచభూతాత్మకమైన పంజరాన్ని విడిచిన తరువాత జీవికి ఏమి సంభవిస్తుంది? ఈ ప్రశ్ననే కఠోపనిషత్తులో నచికేతుడు యమధర్మరాజును అడిగాడు. అలాగే బృహదారణ్యకోపనిషత్తులో జనకుని యాగంలో జరత్కారవ అర్ధభాగుడు యజ్ఞవల్క్యుని ద్వారా అడిగాడు. దీనికి సమాధానం రెండు విధాలు. వ్యావహారిక పరంగా ఒకటి, పారమార్థికంగా మరొకటి. ఇందులో మొదటిది తక్షణ పర్యవసానం, అంటే ఆత్మ ఇంకొక దేహాన్ని వెతుక్కుంటూ పోతుంది. ఉత్తమమైన ఆత్మలు ఊర్ధ్వలోకాలకు పోతాయి. మధ్యస్థమైన ఆత్మలు తిరిగి మానవలోకానికే వస్తాయి. దుష్టమైన ఆత్మలు క్రూర మృగాలను గాని అధమలోకాలను గాని వెతుక్కుంటాయి. ఇక పారమార్థిక దృష్టితో చూస్తే అసలు మృత్యువన్నదే దోషదృష్టి వల్ల కలిగే భావం. దానివల్ల అసలు సత్యాన్ని మరిచి వైవిధ్యాన్ని చూడటం జరుగుతుంది. అటువంటి అనేకత్వాన్ని విడనాడగలిగితే మృత్యువే చనిపోతుంది. మిగిలేది సత్యం ఒకటే. ఏ విధంగా చూసినా అళగమ్మాళ్ లాభాన్నే పొంది ఉంటారు. ఆమె చివరి దినాలలో సత్కార్యాలు చేసి పుణ్యమార్జించి ఉంటారు. తద్వారా తమ వాసనలను పోగొట్టుకుని ఉంటారు. పైగా భగవద్గీతలో చెప్పినట్లు యం యం వాపి స్మరం భావం త్యజత్యంతే కళేబరం తం తమే వైతి కౌంతేయ సదా తద్భావ భావితః అని చెప్పబడుతోంది భగవద్గీత ఎనిమిదవ అధ్యాయం ఆరవ శ్లోకంలో. కుంతి కుమార, మరణ సమయంలో ఏ భావాన్ని స్మరిస్తూ దేహాన్ని వదులుతారో నిత్యము ఆ భావాన్నే స్మరిస్తుంటారు. కాబట్టి తరువాతి దానినే పొందుతారు.
శ్రీ రమణుని రూపంలో ఈశ్వరుని ఆమె తమ తన ఆఖరి క్షణాలలో తలుచుకునేట్టు చేయటానికై మహర్షి తమ్ముడు ఇతరులు బిగ్గరగా రామజపాన్ని చేశారు. పవిత్రమైన శ్లోకాలను పఠించారు. ఈ అభ్యాసాన్ని మృత్యువు ఆసన్నమైన వారి శ్రేయోభిలాషులు అంతా అవలంబించాలి. ఆమె శ్వాస ఆగిన తరువాత కూడా భగవంతుని స్తోత్రాలను వాళ్ళు ఆపలేదు. వైజ్ఞానికులు కూడా చావన్నది ఎప్పుడు సంభవిస్తుందో ఖచ్చితంగా చెప్పలేరు. ఆ జీవి దేహం దగ్గరే కొంతసేపు తచ్చాడుతుంటారు. వీటి వల్ల దేహం విడిచే ముందు ఆమెలో అత్యున్నత భావాలుండేవి. కానీ భగవాన్ అనుగ్రహం వల్ల ఆమె విముక్తి చెందారు. అందుచేత ఆమె గురించిన శోకం అసందర్భం. ఆ తరువాత జరిగిన క్రతువులకు మహర్షి కేవలం ప్రేక్షకులు మాత్రమే. ఉదయం అవుతుండగానే గణపతి శాస్త్రి చూతగుహ నుండి వచ్చారు. అంత క్రితం రాత్రే ఆ కళేబరాన్ని దహనం చెయ్యాలా, ఖననం చెయ్యాలా అన్న చర్చ జరిగింది. పంతొమ్మిది వందల పదిహేడులో మహర్షి ఒక యోగిని విషయంలో ఖననాన్ని ఆమోదించారు. దానినే అనుసరించి అళగమ్మాళ్ భౌతిక కాయాన్ని ఖననం చేయాలని నిర్ణయించారు. అంతకు ముందు రోజు సాయంత్రం కొందరి బంధువులకు తంతి పంపారు. వారిలో కొందరు ఉదయానికే వచ్చారు. మహర్షి శిష్యులు కొందరు శివవాహకులై పాలితీర్థానికి దేహాన్ని తీసుకుపోయారు. ఆశ్రమవాసులు ఏ ఆర్భాటము లేకుండా ఖననాన్ని చేద్దామనుకున్నారు. కానీ వార్త పొక్కింది. బ్రాహ్మణ స్వామికి జన్మనిచ్చిన తల్లికి నివాళులర్పిద్దామని ఎందరో వచ్చారు. ఒక గం ఒక గుంటను త్రవ్వి అందులో ఆ కాయాన్నుంచారు. ఆ గుంటని కర్పూరము, విభూతి, ఉప్పు, సామ్రాణి ఇత్యాది పదార్థాలతో నింపేశారు. దానిపై ఇటుక సమాధిని కట్టి దానిపై ఒక లింగాన్ని ఉంచారు. అప్పటి నుండి అళగమ్మాల్ని శివరూపధారి అయిన మాతృభూతేశ్వరునిగా రోజు అభిషేకంతో, నైవేద్యంతో, నీరాజనంతో, అష్టోత్తరంతో ఆరాధిస్తూనే ఉన్నారు. ఒక దేవాలయం కూడా ఆ స్థానంలో లేచింది. మహర్షికి మానవ సహజమైన లక్షణాలు ఏవీ లేవని అనుకోనక్కర్లేదు. సహజంగానే వారు ఆర్ద్ర హృదయులు. పద్దెనిమిది వందల తొంభై ఆరులో సంభవించిన మహత్తర పరిణామం వల్ల వారి చేష్టలన్నింటిలో, వారి సర్వస్వంలో సానుభూతి కానవచ్చేది. వారి సానుభూతిని తెలియజేసే సంఘటనలు ఎన్నో ఉన్నాయి. మానవాసి రామస్వామి తన డైరీలో తన కుమార్తె వివాహానికి సుముహూర్తాన్ని నిర్ణయించే విషయంలో మహర్షి ఎంతో ఉత్సాహంతో పాల్గొన్నారని వ్రాసుకున్నారు. ఇక హెచ్ఎమ్మాళ్ళకి సంభవించిన దుర్ఘటనల విషయంలో వారు కనబరిచిన సానుభూతి గురించి ఇదివరకే చెప్పుకున్నాం.
ఈ మధ్యనే కెఎస్ శేషగిరి అయ్యర్ అనే ఉపాధ్యాయుడు మద్రాసు నుంచి సకుటుంబంగా వచ్చాడు. మహర్షి వద్ద కొన్నాళ్లు గడిపాడు. వారందరికీ మహర్షి పట్ల ఎంతో ప్రేమ. మద్రాసు తిరిగి వెళ్తూ సెలవు తీసుకోవటానికి మహర్షి వద్దకు వచ్చిన ఆ ఇల్లాలికి స్వరం గద్గదమైంది. ఏమీ మాట్లాడలేక కన్నీరు కార్చింది. మహర్షి కూడా కంటతడి పెట్టుకున్నారు. కానీ మరుక్షణమే తమాయించుకొని ఆమెను ఇలా ప్రశ్నించారు, నీవు అరుణాచలానికే వెళ్తున్నానని ఎందుకు అనుకోకూడదు? ఇక్కడ ఒక విషయాన్ని ముచ్చటించుకుందాం. భావావేశానికి బుద్ధి వికాసానికి సంబంధం ఏమిటి? భక్తికి జ్ఞానానికి సంబంధమేమిటి? మహర్షి మధురను విడిచిన రోజులలో కూడా ఒక్కొక్కసారి వారు నిజతత్వంలో లీనమైపోయి సమాధిలో ఉండేవారు. ఒక్కొక్కసారి దేవాలయానికి వెళ్ళి తన మనస్సుని కన్నీళ్లతో వెలుపలకు ధారపోసేవారు. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు భక్త్యావేశంతో వారు కన్నీరు కార్చటం కద్దు. అంటే భక్తి భావమొలకించే సంకీర్తనలను విన్నప్పుడు, హృదయాన్ని కలిచివేసే సంగీతాన్ని విన్నప్పుడును ఈ విషయమే విశదీకరిస్తూ భక్తి జ్ఞానము ఒకటేనని, భిన్నం కావని మహర్షి చెప్పారు. భగవద్గీత పదమూడవ అధ్యాయంలో జ్ఞానంలో భక్తి ఉన్నదని, జ్ఞాన సముపార్జనలో భక్తి కూడా ఒక భాగమేనని గీతాచార్యుడు చెప్పారు. డాబా మీదకి ఎక్కినవాడు ఆ డాబా, ఆ మెట్లు ఒకటేనంటాడు శ్రీరామకృష్ణ ఇచ్చిన దృష్టాంతం ప్రకారం. భక్తి మార్గంలో వ్యక్తి తాను నమ్మిన దైవాన్ని సాకార రూపంలో ఆరాధిస్తాడు, అతి తీవ్రంగా. ఆ రూపంలో లీనమయ్యే వరకు అలాగే చేస్తాడు. ఇక జ్ఞాన మార్గంలో తానంటే తనకి ప్రీతి కాబట్టి మనిషి తన గురించి చింతన ప్రారంభిస్తాడు. తాను తనలో లీనమయ్యే వరకు ఆ చింతనని కొనసాగిస్తాడు. రెండింటిలోనూ ప్రారంభ దశలో గల భావావేశము ఆత్మీయతే. రెండింటిలోనూ ఆఖరి దశ లక్షణరహితము, వర్ణనాతీతము. అది భావావేశానికి, భావానికి, సంకల్పానికి, మూర్తిమత్వానికి అతీతము.